మెడికల్ హెల్త్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, వారికి ఎల్లవేళ అండగా ఉంటానని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి అన్నారు. తాళ్లగడ్డలోని మెడికల్ హెల్త్ అసోసియేషన్ INTUC 3194 union ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ఐఎన్టీయూసీ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో మెడికల్ హెల్త్ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొని యూనియన్ కార్యాలయం కాపాడుకుంటూ బీఆర్ఎస్ సంఘాల నాయకుల ఆగడాలను అడ్డుకుని ధైర్యంగా నిలిచారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కకిరేణి శ్రీనివాస్, చింతమల్ల రమేష్, తంగళ కరుణాకర్ రెడ్డి, నాగుల వాసు, పందిరి మల్లేష్, గండూరి రమేష్, ఆలేటి మాణిక్యం, చెంచల నిఖిల్, నర్సయ్య యాదవ్, సంజయ్, యూనియన్ జిల్లా అధ్యక్షులు మనోజ్ రెడ్డి, దేశగాని పాపయ్య గౌడ్, సముద్రాల సూరి శ్రీనివాస్, రాజ్ కుమార్, చంద్రశేఖర్ రాజు, రమేష్, ప్రేమ్ కుమార్, సైదులు వెంకటరమణ, పద్మ, వీరమ్మ, సుభద్ర, జయశ్రీ తదితరులు పాల్గొన్నారు.
ఆయన సూర్యాపేటకు వస్తాడు. మళ్ళా మేడే ఖచ్చితంగా వారి ఇక్కడ పతాకావిష్కరణ చేయడం చేస్తారు తెలియపరుస్తూ, ఇప్పుడు పెద్దలు పాపయ్య గారు చెప్పారు సమస్యలు. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరికి కూడా ఏమి కాలే, అంత దొంగలు దోసుకుర్రు. ఇక్కడ కూడా కొంతమంది మన దాంట్లో ఉండబడిన హెల్త్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కూడా ఆ 10 సంవత్సరాలు దీంట్లో ఐఎన్టీసీని ఖరాబ్ చేసే పని పెట్టుకొని చాలా మందిని నానా ఇబ్బందులకు గురి చేసిర్రు. అయినా కూడా మనోజ్ రెడ్డి గారు అయితేంది, చాలామంది మిత్రులు అందరూ కూడా దీన్ని ధైర్యంగా ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీసీకి సంబంధించిన ఈ ఏదైతే బిల్డింగ్ ఉందో దీన్ని ఎవరి చేతికి కూడా పోకుండా ఇదే 3194 యూనియన్ కాంగ్రెస్ పార్టీది, ఐఎన్టీయూసీ కాంగ్రెస్ పార్టీది అని బలంగా నిరూపిస్తూ ఈ బిల్డింగ్ నిలుపుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఆ టైంలో 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఐఎన్టీసీలు ఉంటూ కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు కూడా ఎల్లవేళలా దామోడి గారు అండ ఉంటుందని కూడా, దామోడి గారి మద్దతు ఉంటుందని కూడా, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుందని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. కొంతమంది అటుపోయి ఇటు వచ్చినా, ఇటుపోయి అటు వచ్చినా, ఎవడొచ్చినా కూడా పాత మిత్రులను, పాత వారిని ఎవరికి కూడా ఏ సమస్య వచ్చినా కూడా ముందు వరుసలో మేము ఉంటామని కూడా తెలియపరుస్తూ మీకు హామీ ఇస్తున్న హామీ కూడా కాదు, అదొక బాధ్యతగా. ఎందుకంటే నేను కూడా గత 40 సంవత్సరాల నుంచి నా విద్యార్థి దశ నుంచే దామోదర్ రెడ్డి గారితో పరిచయం, ఆ ఇన్స్పిరేషన్ తోటే నేను ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఈ రోజు వరకు రావడం జరుగుతుంది. నేను కూడా ఏనాడు కూడా ఒక పదవి ఆశించి పనిచేయలేదు. ఈ రోజు కూడా ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ అనేది నేను 2004 సంవత్సరంలో కావాలనుకుని అయ్యేటోని, కానీ ఏనాడు నేను పదవులు తీసుకోలేదు. ఎవరికైనా వేరే తోటి మిత్రులకు ఇప్పించాను. కానీ ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితి.